చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బతుకులు తీర్చుకుందాం, చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం. పాఠశాలలోనే బతుకులు తీర్చిదిద్దుదాం, చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం. కష్టమైన కన్నీరైనా కడతేర్చేది చదువేరా. కష్టాలైనా కన్నీరైనా కడతేర్చేది చదువేరా. కలనే వేచేది బడియేరా. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. చదువే గమ్యం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే మన భవిత మార్చుకుందాం, చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం. పాఠశాలలోనే బతుకులు తీర్చిదిద్దుదాం. చదువుల
పేరు ఎంపీపీఎస్ లింగాపూర్లో టీఎల్ఎం బోధి ద్వారా బోధిస్తారు. రుచికరమైన మధ్యాహ్న భోజనం ఉంటుంది. రెండు జతల యూనిఫామ్లు ఉచితంగా ఇవ్వబడతాయి. పాఠ్య పుస్తకాలు ఉచితంగా ఇవ్వబడతాయి. కాబట్టి తల్లిదండ్రులారా ఆలోచించండి, మా పాఠశాలలో బడి పిల్లలను చేర్పించండి.
బడి వద్దు, ప్రభుత్వ బడి ముద్దు. చదువు గురించి ఊరి దాటడం కంటే మన ఊరి బడిలోనే చదువుకోవడం మంచిది.
గదిలో రంగురంగుల బొమ్మలతో విషయ విషయ పరిజ్ఞానం నేర్చుకునే విధంగా తరగతి గదులు కలవు.
ఎంపీపీఎస్ పాఠశాలను సందర్శించండి, ప్రైవేట్ పాఠశాలను సందర్శించండి. ఏది మంచిదో ఆలోచించండి. మీ పిల్లల భవిష్యత్తు భవిష్యత్తుకు తోడ్పడండి.
ఆడపిల్లల చదువు అభివృద్ధికి వెలుగు. అందరూ చదవాలి, అందరూ ఎదగాలి.
మా పాఠశాలలో విశాలమైన తరగతి గదులు, విశాలమైన ఆట స్థలం ఉన్నది.
శిక్షణ పొందిన ఉపాధ్యాయులు కలరు. ప్రతి విషయంలో తన సొంత పిల్లలాగా చూసుకుంటారు.
మా పాఠశాలలో ఆటలతో పాటలతో విద్య ఉంటుంది.
కాపాడుకుందాం, ప్రభుత్వ బడిని కాపాడుకుందాం.
అంటున్నది చదువు నేర్పిన వేళ నిన్ను పరుగు పరుగున కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్ను కనుగొనా. కమ్మనైన పిలుపు అక్షరాల బతుకు గొంతులో దాగినా నీ భవిష్యత్తు దారే మిగిలిన సాక్ష్యము మరవద్దు ఈ నేలన. నీ భవిష్యత్తు.
జాడై మిగిలిన సాక్ష్యం మరవద్దు ఈ నేలన. ఈ బుడి బుడి అడుగులోనే నిన్ను తనలోనే చేర్చుకుంది. నీ అక్షరాల యాదిలో బడి గంటలను మోగింది. తరగతిలో ఉన్నప్పుడు చిన్న స్థితిగతులు నేర్పుతుంది. ప్రార్థన గీతమై దేశభక్తిని చాటుతుంది. పద్యాల పదములు ఆటలు గంతులు విరబూసిన కలయిక. పద్యాల పదములు ఆటలు గంతులు విరబూసిన కలయిక. గురువులందరినీ గుర్తు తెచ్చుకొని చదువులమ్మ వేదిక. గురువులందరినీ గుర్తు తెచ్చుకొని చదువులమ్మ వేదిక. కదలమంటున్నది చదువు నేర్పిన నేల, నిన్ను పరుగు పరుగున కాపాడమన్నది సర్కారు బడి నిన్ను కన్న వదలనా. కమ్మనైన పిలుపు అక్షరాల పలుకు గొంతులో దాగి ఉన్నా. నీ భవిష్యత్తు దారై మిగిలిన సాక్ష్యము మరవద్దు ఈ నేలన. నీ భవిష్యత్తు దారై మిగిలిన సాక్ష్యము మరవద్దు ఈ నేలన. మా ఉయ్యాల చదువులమ్మ జంపాల, సర్కారు బడిలోనే చదువుకోవాలా, సర్కారు బడిలోనే చదువుకోవాలా. పలక ఉయ్యాల బలపం చింపాల, బడి సంచి జతకేసి బడి పాట పట్టాలా, బడి పాట పాడాలా. అక్షరాలు నువ్వు దిద్దాలా, లక్షణాలు నువ్వు నేర్వాలా. చదువులమ్మ ఒడిలోనే చదువు సాగిపోవాలా, చదువులమ్మ ఒడిలోనే సాగిపోవాలా.